విద్యారంగ సమస్యల పరిష్కారం కోరుతూ గుంటూరులో ఆందోళనలు మరింత ఉధృతమయ్యాయి. ఈ మేరకు విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం వద్ద శుక్రవారం నిరసన ప్రదర్శన ధర్నా చేపట్టారు. పీపీపీ పేరుతో ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ ఆపాలని నేతలు డిమాండ్ చేశారు. అదేవిధంగా సంక్రాంతి పండుగలోగా జాబ్ క్యాలెండర్, ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పారు. నిరుద్యోగ భృతి ఇవ్వాలని సూచించారు. విద్యారంగ సమస్యల పరిష్కారంలో నిర్లక్ష్యం వహిస్తే ఆందోళనలు మరింత ఉధృతం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం రాష్ట్ర అధ్యక్షుడు పానుగంటి చైతన్య, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాజర్జీ, ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి షేక్ వలీ, ఎన్ఎస్యూఐ జిల్లా అధ్యక్షుడు కరీం తదితరులు పాల్గొన్నారు.
మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. సిగ్గు సిగ్గు విద్యార్థి యువజన నాయకులపై అక్రమ కేసులు.
కూటమి ప్రభుత్వం తొలగించాలి విద్యార్థుల అక్రమ కేసులను విడుదల చేయాలి. పెండింగ్లో ఫీజులు బకాయిలు
వెంటనే విడుదల చేయాలి జాబ్ క్యాలెండర్ వెంటనే విడుదల చేయాలి జాబ్ క్యాలెండర్ వెంటనే.
విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో ప్రతి జిల్లాలో కలెక్టర్ ఆఫీస్ ఎదురు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు చంద్రబాబు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం రాజ్యాంగానికి కల్పించిన ప్రాథమిక హక్కులు సైతం ఈరోజు కాలరాస్తా ఉంది. ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తా ఉంది, ప్రజాస్వామ్యాన్ని అవహేళన చేస్తా ఉంది, ప్రశ్నించే గొంతుని పీకలొక్కేస్తా ఉంది. అంటే ఈ ప్రజాస్వామ్య దేశంలో సమస్యలపై ప్రశ్నించడం అనేది పౌరుల యొక్క ప్రాథమిక హక్కు. దీన్ని సాక్షాత్తు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రపంచంలోనే అత్యంత గొప్పదైన రాజ్యాంగం ద్వారా మనకు కల్పించిన హక్కు సార్. ప్రజలు, విద్యార్థులు, యువజనులు రాష్ట్రంలో అనేక సమస్యలపై ఉద్యమ రూపంలో ఆవేదన వ్యక్తం చేస్తూ ఉంటే అది పౌర సంఘాల కర్తవ్యం సార్. ఈ నేపథ్యంలో సంక్షేమ హాస్టల్లో సమస్యలు పరిష్కరించండి సార్ అంటూ అధికారులని వేడుకోవడం నేరమా అని అడుగుతా ఉన్నా. ఈరోజు ఈరోజు పేద విద్యార్థులకి ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయండి మహాప్రభు అంటూ అధికారులు.
నాసర్జీ బన్నీ నిలువు ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్న ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్ బకాయిలు విడుదల చేయాలని ధర్నాలు చేస్తుంటే ఈ రాష్ట్రంలో చంద్రబాబు గారు చిన్నబాబు నారా లోకేష్ గారు ప్రశ్నిస్తా అని చెప్పిన పవన్ కళ్యాణ్ బాబు గారు పూర్తిగా రాష్ట్రంలో విద్యార్థి నాయకుల పైన అక్రమ కేసులు బనాయిస్తా ఉన్నారు, రౌడీ షీట్లు పెడతా ఉన్నారు. కాబట్టి ఈ సందర్భంగా ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ గా ఇతర విద్యార్థి సంఘాలుగా తెలియజేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో మీరన్న అక్రమ కేసులు పెట్టినా కూడా, ఎన్ని రౌడీ షీట్లు బనాయించినా కూడా వెనకడుగు వేసేది లేదు. విద్యార్థి యువజన సంఘ నాయకులకి జైళ్లు బెయిల్లు కొత్త కాదని చెప్పని ఏఐఎస్ఎఫ్ గా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. ఇటీవల నారా లోకేష్ గారు మాట్లాడుతూ విద్యార్థి సంఘ నాయకులతో ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయమని అడిగితే విద్యార్థులకి విద్యార్థి సంఘాలకి ఏం సంబంధం, మేము కాలేజ్ యాజమాన్యాలతో మాట్లాడతామని చెప్తా ఉన్నారు. ఈ రోజు ఇదే గుంటూరు వేదికగా మీడియా సాక్షిగా ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి చెప్తా ఉన్నాం, సాక్షాత్తు నీ పార్టీలో ఉన్నటువంటి